Fact number one, ప్రపంచంలో అతిపెద్దైన శ్మశాన వాటిక ఇరాన్లోని నఫాజ్లో ఉంది. దీనిని పీస్ వ్యాలీ అని కూడా అంటారు. ఈ శ్మశాన వాటికలో మొత్తం దాదాపు యాభై లక్షల సమాధులు ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఏనుగులకు తేనెటీగలు అంటే చాలా భయం. ఎందుకంటే తేనెటీగలు ఏనుగుల యొక్క సున్నిత భాగాలను తొండం లోపల మరియు కంటి చుట్టూ కుడతాయని వాటి భయం. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం చాలా వస్తువులపైన మేడ్ ఇన్ చైనా అని చూసి ఉంటాం. కానీ అలాంటి లేబుల్స్ తయారు చేసేది మాత్రం కొరియాలో. Fact number four, Pakistan army రెండు వేల పదకొండులో ఇండియా నుండి పాకిస్తాన్ బార్డర్ దాటి వెళ్ళినందుకు ఒక కోతిని కూడా అరెస్ట్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, విమానాల్లో చాలా వరకు ఇంధనం వాటి రెక్కల్లోనే నింపబడి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఒక సింహం యొక్క గర్జన ఐదు కిలోమీటర్ల దూరం వరకు వినపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఆహార పదార్థాలలో తేనెకు మాత్రమే ఎక్స్పైర్ డేట్ ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, కాంతి సూర్యుడి నుండి భూమికి ప్రయాణించడానికి ఎనిమిది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పడుతుంది.
Fact number nine.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి సెకండుకు నలుగురు పిల్లలు పుడతారు. అంటే గంటకు పదహైదు వేల మంది. ఒక సంవత్సరంకు పదమూడు వందల పద్నాలుగు మిలియన్ల పిల్లలు పుడతారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ప్రపంచంలోని ఎక్కువగా అమ్ముడు అయ్యే బిస్కెట్ పార్లేజీ. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా సుమారు నలభై ఎనిమిది కోట్ల పార్లేజీ బిస్కెట్లు అమ్ముడుపోతాయి. అంటే ఒక ప్యాకెట్ పూర్తి అయ్యేలోపు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వేల పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు ఓపెన్ అయ్యి ఉంటాయి.